తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకం రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి ఇలాంటి టైంలో నెల్లూరులో మూడు చోట్ల పన్నెండు కోట్ల నలభై ఆరు లక్షల నలభై వేల రూపాయల అమౌంట్ అనేది పట్టుబడింది. దీనికి పద్నాలుగు మంది నిందితులని అదుపులోకి తీసుకోవడం జరిగింది, వారిని వదిలేయడం కూడా జరిగింది. మరి వాళ్ళని అడిగితే బంగారం కోసం మేము ఈ అమౌంట్ని తీసుకెళ్తున్నాం అంటున్నారు. అది కూడా ఆటోల్లో, బస్సుల్లో, ట్రైనుల్లో మనీని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. దీని వెనక ఎవరున్నారంటారు?
సహజంగానే నెల్లూరులో ఈ బంగారం వ్యాపారం అనేది మొట్టమొదటి నుంచి భారీగానే జరుగుతుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికలప్పుడు రాజకీయ నాయకులు దాన్ని అడ్డం పెట్టుకొని చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
ఇప్పుడు వాళ్ళని అదుపులో తీసుకొని మళ్ళీ విడుదల చేశారు అంటే నిస్సందేహంగా అధికార పార్టీకి చెందిందే ఉంటుంది.
ఓకే.
అదే కనుక ప్రతిపక్షాన్ని అయితే ఈ పాటికి చాలా పెద్ద రాద్ధాంతం చేసేవాళ్ళు, దాని గురించి మరి ఆదాయ పన్ను శాఖ వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళ మీద చాలా ఇబ్బందికరంగానే ఉండేది. ఇప్పుడు సరైన పత్రాలు కనుక వాళ్ళ దగ్గర ఉన్నట్టయితే ఇప్పుడు దాని గురించి మనకి వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం వాళ్ళకి ఉండేది కాదు. మరి వాళ్ళని పద్నాలుగు మందిని అదుపులో తీసుకొని వదిలిపెట్టారు అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయా అనేది మొదటి అంశం. అది లేకుండా వదిలిపెట్టారని తెలుస్తుంది కాబట్టి ఇది ప్రతి ప్రతిపక్షాల సంబంధం లేదనేది, అధికార పక్షం దీంట్లో వాళ్ళ మనుషులే వాళ్ళే దీన్ని తరలిస్తున్నారని అర్థమైంది కాబట్టి వాళ్ళని వదిలేశారు.
ఇప్పుడు పన్నెండు కోట్ల అమౌంట్ అనేది చిన్న అమౌంట్ కాదు. ఇదే సిచ్యువేషన్ వేరే వాళ్ళు ఉంటే మాత్రం దీన్ని రచ్చరచ్చ చేస్తారు. కానీ అధికార పార్టీ అని అంటే ఎందుకు రైట్ ఈక్వాలిటీ కదా మన ఇండియాలో, ఎందుకు దాన్ని పట్టించుకోవట్లేదు ఎవరు?
నిస్సందేహంగా అది చెప్పుకోవడానికి రాజ్యాంగంలో రాయబడిందే తప్ప అది ఎక్కడా లేదు.
ఎక్కడా లేదంటారు.
అధికార పార్టీ ఉన్నప్పుడు అది పరిస్థితులు వేరు, అది పోయింది. ఈ గత పదిహేను సంవత్సరాల నుంచి అధికార పార్టీ వాళ్ళకి కొమ్ము గాయడం అనేది బాగా ఆనవాయితీగా మారింది. అధికార పార్టీ వాళ్ళు ఏది చెప్తే అదే వ్యవస్థలు కూడా అట్లానే నడుచుకుంటూ ఉన్నాయి. వ్యవస్థల్ని వాళ్ళ అదుపాజ్ఞంలో పెట్టుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. మరి ఈ పది సంవత్సరాల నుంచి అది కొంచెం విచ్చలవిడిగా తయారైంది.
ఓకే.
అందులో ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో మరి కేంద్ర ప్రభుత్వం అండదండలు చూసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి భయపడిపోతున్నారు అందరూ కూడా. కాబట్టి వీళ్ళు ఏం చేసినా చెల్లుబాటు అవుతూనే ఉంది. ఇప్పుడు మనకి మీరు చెప్పింది చాలా చిన్నది ఆ ధనం, మీరు దాన్ని పెద్దగా ఊహించుకుంటున్నారు కానీ ఒక నియోజకవర్గంలో ఖర్చు పెట్టే దాంట్లో పదో వంతు అయింది అది.
పదో వంతు.
కాబట్టి ఇంకా చాలా చూడాల్సి వస్తుంది, చాలా ధనం అదుపులో తీసుకుంటారు. అంటే కేంద్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న పోలీసులు కాకుండా వాళ్ళు కదా రేపు పొద్దున పర్యవేక్షణ చేసేది, కేంద్ర సాయుధ బలగాలు కదా చూసేది. అప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళు కనుక వచ్చేసి ఇక్కడ పర్యవేక్షణ చేసేటప్పుడు చాలామంది అందరూ ఎటు వెళ్ళినా కూడా వాళ్ళు ప్రతి వాహనాన్ని తనిఖీ చేస్తారు. మామూలుగా బస్సుల్లోనూ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా చాలా ఎక్కువగా పట్టుబడతా ఉంటాయి.
కొంతమంది దారి మళ్లించడానికి చాలా తెలివిగా మామూలుగా ఒక పది కోట్ల రూపాయలు తీసుకెళ్ళేటప్పుడు ఒక పది లక్షల రూపాయలు దారి మళ్లించడానికి నాలుగు ముగ్గురు నలుగురు హడావిడి చేస్తూ ఉంటారు. వాళ్ళు అదుపులో తీసుకోగానే ఈ మీడియా మొత్తం వాళ్ళ మీద పడి మాట్లాడుకుంటూ ఉంటారు. సందుబాటులో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట.
వెళ్ళిపోతూ ఉంటారు.
వాళ్ళు చేరాల్సినవన్నీ చేరుతూ ఉంటాయి. లేకపోతే మరి ఇంత ప్రతిపక్షం కావచ్చు, అధికార పక్షం కావచ్చు, మరి ఇంత విచ్చలవిడిగా ఓటర్లకి డబ్బులు పంచుతున్నారు అంటే అది లొసుగులు అధికార పార్టీలో వాళ్ళకే ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాలు కూడా వాళ్ళకున్న మార్గాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు ముందుగానే చేరవేసుకుంటారు, పంచుతూనే ఉంటారు. చెప్పుకోవడానికి పనికొస్తూ ఉంటాయి ఇవన్నీ. ఏదో ఫలానా చాట అదుపు చేస్తున్నారు, ఫలానా చాట తనిఖీ చేస్తున్నారని. కొంతమంది అయితే మొన్న కూడా చూసాం మరి తెలంగాణ ఎన్నికల్లో మరి పోలీస్ అధికారులే కొంత అటు ఇటు చేరవేసిన అని చెప్పని సమాచారం కూడా వచ్చింది. కాబట్టి ఇవన్నీ చూసుకుంటా ఉంటే వీళ్ళు సహకరిస్తారు.
అవును.
దాంట్లో జరిగే పరిణామాలు ఇప్పుడు ఒక నెల్లూరే కాకుండా కూడా దీన్ని ఒక్కడొక్కటి బయటకు వస్తూ ఉంటాయి. ఇంకా ఇది ఎన్ని వందల కోట్లకి వెళ్ళిద్దో చూడాలి.
చూడాలి. మరి పన్నెండు కోట్లు ఏదైతే అమౌంట్ సీజ్ చేశారో దానికి సంబంధించి పద్నాలుగు మంది నిందితులని అదుపులోకి తీసుకుని వదిలేశారు. మరి ఈ అమౌంట్ని కూడా వదిలేస్తారా, లేదు అంటే సీజ్ చేసి వదిలేస్తారు?
వదిలేస్తారు, అనుమానం ఉంది. అధికార పార్టీ అయితే వదిలేస్తారు, వదిలేస్తారు.
అధికార పార్టీది కాబట్టి వదిలేస్తారు. ఓకే, మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి మనం ఇలాంటి పరిణామాలు ఇంకెక్కువ చూడొచ్చు అని కూడా అంటున్నారు.
రోజుకు మూడు నాలుగు చూస్తారు చూడండి మీరు, రోజుకు మూడు నాలుగు చూస్తూ ఉంటారు, అందుట్లో సందేహం ఏం లేదు.
ఓకే. మరి దీని గురించి మన టీడీపీ నాయకులు కానీ ప్రెసెంట్ ఎవరైతే టీడీపీ, జనసేన, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో దీని గురించి ఏమన్నా మాట్లాడతారేమో, తీస్తారేమో?
ఎవరూ పెద్ద అతీతులేం కాదు ఇక్కడ. అందాక చెప్పాను కదా, అధికార పక్షం పది రూపాయలు పంచితే ప్రతిపక్షం నాలుగు రూపాయలైనా పంచాలా.
అవును.
అది
ఈ అమౌంట్ అనేది సిద్ధం ఏదైతే సభ జరుగుతుందో అక్కడి నుంచే తరలి వచ్చిందంటారా?
సిద్ధం అని చెప్పి ఆయన మొదలుపెట్టాడు కదా.
అవును.
సహజంగా ఏముందంటే అధికార పార్టీ వాళ్ళు ఏదన్నా సమావేశాలు పెట్టినప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు దాని గురించి ప్రచారం చేసినప్పుడు వాళ్ళ వాహనాలని తల్లిపోతూ ఉంటాయి, ఆ సభ్యులకి అందజేస్తూ ఉంటారు. ఎందుకంటే పోలీస్ శాఖ వారంతా వాళ్ళే కాబట్టి వాళ్ళు ఎటు దాన్ని తనిఖీ చేయరు కాబట్టి అలానే ముందు వాళ్ళకి ఆ సౌలభ్యం వాళ్ళకు ఉంది. ప్రతిపక్షాల మీద డేగ కళ్ళు ఉంటాయి కాబట్టి వీళ్ళ మీద దాడి చేస్తూ ఉంటారు.
ఓకే.
అధికార పక్షం మాత్రం వాళ్ళు ఈ సమావేశాలు సభలు జరిగేటప్పుడే తరలిస్తారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
సందేహం లేదు. మరి ఈ అమౌంట్ అనేది కాకినాడ నుంచి రాజమండ్రికి ట్రైన్లో రావడం జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు నెల్లూరు వెళ్ళే రూట్లో అసలు అక్కడ నెల్లూరులో ఎందుకు ఆపారు?
వాళ్ళ దురదృష్టం, అంత తప్ప ఏమీ లేదు.
దురదృష్టం అనుకోవాలి మనం.
ముందే తెలిసి ఉండదు ఇట్లా వాళ్ళు వస్తున్నారు అధికార పార్టీ వాళ్ళదని.
ఇప్పుడు వాళ్ళు బంగారం కోసం అని అంటున్నారు. బంగారం కోసం అంత అమౌంట్ని,
ఉంటాయమ్మా, ఇందా నేను చెప్పాను కదా నెల్లూరులో దాన్ని మనం కొట్టిపారవేయలేం.
కానీ మూడు మూడు ప్లేసులు డిఫరెంట్ ప్లేసెస్లో.
అదేదే అంటే ఆ నెల్లూరులో ఆ వ్యాపారం బాగా జరుగుతుంది, అది కొట్టిపారవేయలేం. కానీ కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు కాబట్టి అది మినకొండిపోయారు రక్షక బొట్లు అందరూ కూడా.
Yeah yeah sir, thank you sir.
Thank you.